Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
దాదాపు మీ వయసెంతన్న?
యాభై మూడు యాభై నాలుగు యాభై నాలుగు బాబు పెళ్ళి కాలే ఇంకా ఇప్పుడు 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 అయ్యాడు.
యాభై మూడు సంవత్సరాలా? మీ బాబు పెళ్లి చేసిర్రు, పాప పెళ్లి చేసిర్రు, బ పాప పెళ్లి అయింది. అంటే ఇద్దరు చూస్తే అన్నదమ్ముల్లా అన్నట్టు ఉంటదన్న.
అవును,
అసలు అంటే ఎట్లా మీరు ఏం ఫిజిక్స్ అంటే ఎట్లా మెయింటైన్ చేస్తుర్రన్న ఈ బాడీని ఈ విధంగా?
ఏం లేదు, నైట్ పూట కొద్దిగా జొన్న రొట్టె తింటా బాగా, ఇప్పటికి అదే డైట్.
ఇప్పటికి.
ఒక ఒక
అంటే పైల్వాన్లు అంటే ఏందనుకుంటారు అంటే బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మందు అన్ని నైట్ గిట్లా లేట్ నైట్.
అన్నీ తింటాము, బిర్యానీ అన్నీ తింటాము.
ఆ!
బిర్యానీ అంటే నైట్ పూట మాత్రము జొన్న రొట్టె తింటాను.
జొన్న రొట్టె. ఆ!
మిగతా అంతా మామూలుగా కామన్ ఫంక్షన్ అలా పోతే ఒక్కోసారి ఇక అందులోనే తినేసి రావాల్సి వస్తుంది.
హ్మ్. ఫంక్షన్ హాలల్ల.
అంతా డైట్ అంటే నెలలో ఒక రెండు నెలలు అట్లా చేస్తారు, సంవత్సరంలో వన్ ఇయర్.
హ్మ్. అంటే దాదాపుగా మీ వెహికల్‌తో పాటు, మీ కార్‌తో పాటు మీ వెనక గిట్ట ఇంకో కారొస్తుంటదన్న. ఈ దాదాపుగా తిరగడానికంటే మామూలు ఒక్కసారి ఎడికన్నా ఊరికి ఎడికన్నా పోదామంటేనే డీజిల్, పెట్రోల్ పోతది. మీ కార్‌కే మెయింటెనెన్స్ ఎక్కువొస్తుందంట. ఒక ఇద్దరు ఇదంతా. అంటే ఎంత
నా కార్కి బయటికి పోతే ఐదారు వేల ఖర్చు వస్తుంది.
రెగ్యులర్.
కారు తీసుకొని పోవాలన్నా ఓ ప్రోగ్రామ్ అంటే మనం అందరు కమాంచనే పోతాం, మేము ఖర్చు పెట్టడానికి పోతాం బయట.
అవును.
కంటిన్యూ తిరగాల్సి వస్తుంది కదా ప్రోగ్రాంలో, ఒక్కోసారి పది పది ప్రోగ్రాంలు అటెండ్ చేయాలి.
హ్మ్. అంటే నేనొక విషయం అడుగుతానా? మీకెవరన్నా డబ్బులియ్యకపోతే అన్నా నాకు ఈ డబ్బులు ఇస్తలేడంటే ఆయన ఫోను చేసి ధమ్ ధమ్కిస్తావు. అంటే ఎట్లా ఎందుకు ఇస్తలేవు? ఏంది ఇస్తావా? ఇయ్యవా? అని చెప్పి అడుగుతావు. అయితే ఇద్దరుకు ఇప్పుడు ఆయన తెలుసు, ఈయన తెలుసు. మరి ఇద్దరికి ఎట్లా సమన్వయం చేస్తావన్నా?
అంటే ఇద్దరికి ఎవరు ఇప్పుడు పైసలు ఇచ్చాడు అనుకోరన్నా, ఓ తీసుకుంటారు, ఓ ఇరవై లక్షలు తీసుకొని ఇవ్వలేరు అనుకో, పిలిపించి మాట్లాడతాం కూర్చొని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చేస్తారు వాళ్ళు, రెండు దిక్కులా చూస్తాం.
హ్మ్. అవును.
వాళ్ళకు కొద్దిగా పిలిపించి మాట్లాడి ఇంట్రెస్ట్ లేకుండా వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇప్పిస్తాం.
హ్మ్. హ్మ్.
ఏదైనా సైడ్ల మీద కబ్జా కూర్చున్నా ఏదైనా కూర్చున్నా అవి వాళ్ళకు ఈ రోజులలో ఎట్లయింది, సెకండ్ డాక్యుమెంట్ తయారు చేసుకుంటారు, కబ్జాల మీద కూర్చుంటారు.
హ్మ్. అవును.
జెన్యూన్ డాక్యుమెంట్ ఉందనుకో మన దగ్గరికి వస్తారు, వచ్చిన వాళ్ళు ఇద్దరిని పిలిపించి వాళ్ళకి ఏదైనా ఇచ్చి జరిపించేసాడు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఇద్దరు ఒకరు కొట్లాడము కొట్లాడము అయిపోయింది, ఆ జమానా కథమైంది, కాంప్రమైజ్ టైపే అంతే, పిలిపి అంతే.
ఆ! అంతే అయిపోయింది. అవును. రాజు కుదిరితే ఇద్దరు, ఇద్దరు గెలుస్తారు.
ఆ రోజులు పోయినాయి, మర్డర్లు గీడర్లు ఆ జమానా కథమైంది ఇప్పుడు.
ఆ!
లేకపోతే ఇంతకుముందు సైడ్ల మీద కూర్చుంటే మర్డర్లు గీడర్లు అవుతుండే, ఇప్పుడు అది లేదు ఈ రోజులలో.
ఆ! అట్లా.
ఎందుకంటే ఇప్పుడు చాలా ఫాస్ట్ అయింది, ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ క్రైమ్ తగ్గిపోయింది చాలా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సీసీ కెమెరాలు వచ్చిన చాలా తగ్గిపోయింది.
అవును. అన్న మీరు దాదాపుగా ఒక వ్యక్తి హైదరాబాద్‌లో ఎదుగుతుండంటే అనేక రకమైన పైల్వాన్లు, అనేక రకమైన ఇబ్బందులు కావచ్చు. మీరు ఎదిగే క్రమంలో అన్ని చూసుకుంటూ వచ్చిర్రు. మీకెప్పుడన్నా ఇబ్బంది జరిగిందన్న? బాధపడ్డ రోజు ఏదన్నా ఉన్నదా మీ జీవితంల? ఈ ఫీల్డ్‌కొచ్చినంక?
బా బాధపడ్డది ఏముండదు కదా, కేసులు అయినప్పుడు అవి అయినప్పుడు అంతే. కానీ అప్పటి నుంచి మనం ఎప్పుడైతే ట్వంటీ ఇయర్స్ తగ్గించుకుంటూ వచ్చినామో సైలెంట్ అయినాము ఇప్పుడు.
హ్మ్. సైలెంట్ అయిపోయింది. హ్మ్.
ఎందుకంటే కొంత కొందరు వల్ల ఈ బోకర్లు లెక్కలు చేసేది వల్ల కొంతమంది విలువ అవుతుంది.
హ్మ్. అవును.
వాడు బోకర్ అప్పుడు కేసులు అవి లేడీస్ అవి కేసులు ఆడ అట్లా చూడండి మూడోడుకులతోటి విలువ అవుతుంది మార్కెట్లో ఇప్పుడు ఇలా.
అవును. అవును.
ఎందుకంటే తెలియదు మనకు, ఈ బోకరు లెక్కలు చేసేటోళ్ళకు కొందరికి అట్లా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి పేరుండదు ఊరు ఉండదు, కానీ అని జీవితమే తెలియదు వాళ్ళకు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా బోకర్ కొడుకులు అయ్యారు ఈ రోజు వాళ్ళకి కొంతమంది. అట్లా
దాదాపు ఎంతమంది ఉంటారన్న మీతో పాటు రెగ్యులర్‌గా?
న్యాయం పడి ఇరవై ముప్పై మంది ఉంటారు, అవసరం ఉంటే వస్తారు,
అంటే ఎట్లా ఆళ్ళేమన్నా పనులు ఆళ్ళేమన్నా పని చేసుకుంటానా? లేకపోతే ఏమన్నా ఎవరి పని ఆళ్ళు చేసుకొని పిలిపిస్తావు.
పని చేసుకుంటారు ఊరంతా. అవసరం ఉంటేనే నన్ను కలుస్తారు వస్తారు, అంత పిలిచుడు ఏముండదు. ఎప్పుడైనా ప్రోగ్రామ్ ఉంటే వచ్చి ఉంటారు, కానీ అవసరం ఉంటే వెళ్ళడం.
అన్నన్న ఆ! హ్మ్.
అంతే.
రెగ్యులర్గా ఉండే కదా, ఎప్పుడన్నా ఉన్నప్పుడే వస్తారు బోనం.
రెగ్యులర్ ఉండవు అదే. అదే. నేనేమ నేనేమంటున్నానా, అందరూ దాదాపుగా గోల్డ్ ఎట్టేసుకున్నారు, గోల్డ్ మ్యాన్ అయినారు, మీరు ఎంత కిలో బంగారం ఏం చేస్తున్నారు అన్నీ కాకుండా, కానీ మీకు ఒకటైతే ఏదో మీ మనసులా నేను ఇది అయితా అని చెప్పి ఖచ్చితంగా ఉందన్న. ఒక నాయకుడు కావాలని అయితే ఖచ్చితంగా ఉంది. నాకు అది ఎప్పటి నుంచో అనిపిస్తుంది, అడుగుదాం అనుకుంటున్నా. అంటే మీ కల ఇంకా నెరవేరలేదు. అసలు ఎట్లా ఇప్పుడు రానున్న రోజులలో మీ భవిష్యత్ కార్యాచరణ నియోజకవర్గంలో ఎట్లా ముందుకు వెళ్తారు, ప్రజలు ఎట్లా కలుపుకొని పోతారు, టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఎట్లా తెచ్చుకుంటారు, కార్పొరేటర్ కానీ ఎట్లా ముందుకు వెళ్తారు అన్న? ఇప్పుడు
నేను దాన్ని మీ ఇంట్రెస్ట్ పెట్టలే ఇప్పటివరకు. అసలు దాని మీద ఇంట్రెస్ట్ పెడితే అది వేరేలాగా ఉంటుంది.
పెడితే అవును.
మనం పెడితేనేమో ప్రజలలో పోయేసి అందరికి ఇప్పుడు ఇక్కడ పోటీ చేయాలంటే మొత్తం పొద్దున్న లేచి తిరిగి పోయేసి వస్తాం.
హ్మ్. అవును.
మనం పోటీ దానికి దాని మీద మైండే లేదు. అప్పుడు తెలంగాణ వచ్చేంత వరకే తిరిగినాం టీఆర్ఎస్ పార్టీలో, వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయినాం.
ఆ! అవును. అవును.
అంతేగాని టీఆర్ఎస్ పార్టీలో మనకు పోస్టులు రావాలంటే తిరిగితే వస్తాయి ఎవరికైనా, తిరిగింది అడగంది ఎవరు ఇస్తారు?
హ్మ్. అవును. అంటే మీ మీరు ఎళ్ళాక నాతోటి ఏమన్నారంటే, నాకు ఉపయోగపడే పార్టీ, ప్రజలకు ఉపయోగపడే ఏ పార్టీ ఉన్నా పర్వాలేదు, నేను అందులో కోనికి సిద్ధమే, నాకు టికెట్ ఇస్తాను అని చెప్పారు.
ఇప్పుడు అనుకుంటున్నాం మనం, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు అనుకుంటున్నాం మనం, ఎన్ని రోజులు అనుకోలే.
ఇప్పుడు అనుకుంటారు. ఆ! హ్మ్.
ఎందుకంటే పార్టీలు ఇంత విపరీతంగా మారుతున్నారు, గవర్నమెంట్ చేంజ్ కాగానే విపరీతంగా మారిపోయారు.
అవును. అవును.
అంటే ఇంతమంది లక్షల మందికి లేదు మనకెందుకు అట్లా ఉండాలన్నట్టు ఉద్దేశంతో ఎన్ఐ సీటీస్ అంటే జైన్ అయిపోదామని ఆలోచించింది.
ఎమ్మెల్యేలతో సహా. హ్మ్. హ్మ్.